Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, TDP జనసేన కలిసి ఒక ఉమ్మడి బహిరంగ సభ నిర్వహించబోతున్నారు తాడేపల్లిలో. సో ఇప్పటి వరకు నిర్వహించిన అన్నిట్లో కల్లా ఇది పెద్ద బహిరంగ సభ అని కూడా చెప్తున్నారు సార్. మరి నిన్న కోఆర్డినేషన్ మీటింగ్ కూడా జరిగింది. మరి బహిరంగ సభకు bjp కూడా ఏమన్నా యాడ్ అయ్యే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా సార్?
యా యాక్చువల్గా TDP Janasena కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేసి కూడా చాలా కాలమైంది.
ఉమ్.
రెగ్యులర్గా కలుస్తారు, కింది స్థాయిలో కూడా కోఆర్డినేషన్ కమిటీస్ కలుస్తారన్నారు. ఒక రెండు సార్లు ఏమో కలిశారు వాళ్ళు, ఆ తర్వాత కలవడం మానేశారు. కింది స్థాయిలో కూడా ఒకటి రెండు చోట్ల కలిశారు, కానీ వాళ్ళ మధ్య గొడవలు రావడం, విత్ ఇన్ జనసేనలో గొడవలు, జనసేనకు తెలుగుదేశానికి గొడవలు, దీంతో ఆపేశారు. రెండోది ఏంటంటే bjp ఫ్యాక్టర్ ఒకటి ఉంది. సో అది కలుస్తుందా లేదా, కలిస్తే ఎప్పుడు కలుస్తుంది, ఈ ఫ్యాక్టర్స్ అంతా ఉండడం వల్ల ఆగిపోయింది. అయితే నిన్న అక్కడ అమరావతిలో వీళ్ళు కలిశారు. ఇటు tdp నుంచి అచ్చెన్నాయుడు, యనమల రామకృష్ణుడు, వయ్యావుల కేశవు, నిమ్మకాయల రామనాయుడు, పితాని సత్యనారాయణ, తంగిరాల సౌమ్య, ఈ వీళ్ళు కోఆర్డినేషన్ సభ్యులు tdp నుంచి. ఇక janasena నుంచి నాదెండ్ల మనోహరు, కందుల దుర్గేశు, కొలికపూడి గోవిందరావు, బొమ్మిడి నాయకరు, పాలవలస యశస్విని, వీళ్ళు janasena తరపున ముగ్ ఈ రెండు కమిటీలు కలిసి నిన్న చాలా విషయాలు చర్చించారు. ప్రధానంగా వీళ్ళు చర్చించిన దాంట్లో ఏంటంటే, ఒకటి ఉమ్మడిగా ఒక సమర శంఖారావం, ఎన్నికల శంఖారావం పూరించాలి. అది తాడేపల్లిలోనే పత్తిపాడులో పత్తిపాడు గ్రామంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన అతిపెద్ద బహిరంగ సభ, ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో ఎవరూ నిర్వహించనంతగా చేయాలి. ఎందుకంటే సిద్ధం సభలు మొన్న కూడా పది లక్షలు వచ్చారని చెప్పారు రాప్తాళ్ళు. ఏదేమైనా అన్ని వచ్చారా లేదా పక్కన పెడితే కొద్దిగా పెద్ద స్థాయిలోనే జగన్ చేస్తున్నాడు కాబట్టి అంతకంటే మంది పెద్దదిగా ఉండాలి ఇప్పుడు. ఎందుకంటే chandrababu రా కదలరా కానీ ఇటు లోకేష్ శంఖారావం సభలకు కూడా ఐదు వేల నుంచి పదివేల మంది కంటే జనాల్ని మొబిలైజ్ చేయట్లేదు. కానీ ఇది అట్లా కాకుండా ఒక ఓపెనింగ్ బ్యాంగ్ లాగా ఇద్దరు కలిసి ఒకసారి చేసినప్పుడు ఒక పెద్దగా చేస్తే మ్యాసివ్గా చేయడం అనేది ఒక ఎఫెక్ట్ క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే సిద్ధం అటువంటి ఎఫెక్ట్ క్రియేట్ చేసింది కాబట్టి సిద్ధాన్ని మనం మించిపోవాలి అన్న పద్ధతిలో వీళ్ళు ప్లాన్ చేస్తున్నట్టుగా చెబుతున్నారు. దీనికి గోదావరి జిల్లాల నుంచే పదహైదు లక్షల మందిని ఆర్గనైజ్ చేయాలి, కంప్లీట్గా గోదావరి జిల్లాల్లో స్వీప్ చేయాలి ఉమ్మడి ఈ రెండు పార్టీలు కలిసి అనే ఉద్దేశంతో చేస్తున్నట్టుగా చెప్పారు. దాంతోపాటు వీళ్ళు డ్వాక్రా రుణమాఫీ కావచ్చు, సూపర్ సిక్స్, chandrababu ప్రకటించిన సూపర్ సిక్స్, pawan kalyan ప్రకటించిన షణ్ముఖ వ్యూహము, ఈ వీటి మీద కూడా చర్చ జరిగిందని చెప్తున్నారు. అంటే ఉమ్మడి కార్యాచరణ ఎలా ఉండాలి, ఉమ్మడి మేనిఫెస్టో ఎలా ఉండాలి, వాటి మీద కూడా విధి విధానాలు ఏంటి అవన్నీ కూడా చర్చించినట్టుగా నిన్న చెప్తున్నారు. ఈ క్రమంలో అచ్చెన్నాయుడు చాలా విషయాలు మాట్లాడాడు. ఇందులో ఒక వీళ్ళిద్దరి మధ్య ఒక కాంట్రడిక్షనరీ అభిప్రాయాలు కూడా బయటకు వచ్చాయి. అందులో ఏంటంటే pawan kalyan మొన్న మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, నేను bjp ని పొత్తు కొప్పించడానికి ఎన్ని బాధలు పడ్డానో తెలీదు, చివరికి చీవాట్లు కూడా తిన్నాను వాళ్ళ దగ్గర, అన్ని బాధలు పడి ఒప్పించాను, రాష్ట్రం కోసం నేను రెండు చేతులు జోడించి వాళ్ళని వేడుకున్నాను, దయచేసి నా రాష్ట్రాన్ని కాపాడండి, మీరు పొత్తు పెట్టుకోండి అని నేను చెప్పాను, ఇన్ని బాధలు పడి నేను ఒప్పించాను అనేది ఆయన చెప్పాడు.
అవును.
ఇటు అచ్చెన్నాయుడు ఏమో నిన్న కోఆర్డినేషన్ కమిటీ తరపున మాట్లాడుతూ ఆయన ఏం చెప్తున్నాడు, ఆల్రెడీ janasena bjp పొత్తులో ఉన్నాయి, bjp నుంచి మాకు తెలుగుదేశానికి ఆహ్వానం అందింది, మా నాయకుడు వెళ్ళి కలిసి వచ్చారు అని ఆయన మాట్లాడుతున్నాడు. మరి వాళ్ళ నుంచి ఆహ్వానం అందితే ఈయనేమో pawan kalyan ఏమో నేను కష్టపడి ఒప్పించాను అంటే అర్థమేమి, చివాట్లు కూడా తిన్నానంటే చివాట్లు bjp అధినాయకత్వం pawan kalyanకి ఎందుకు చివాట్లు పెట్టింది అంటే తెలుగుదేశంతో కలవమని అడుగుతున్నావు, బుద్ధి లేదా నీకు అనే కదా చివాట్లు అంటే అర్థం. తెలుగుదేశంతో కలవాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదనే కదా అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. అది తెలుగుదేశం వర్గాల నుంచి కూడా ఇటువంటి విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే పవన్ ఇలా మాట్లాడి ఉండాల్సింది కాదు, ఎందుకంటే మేమేదో ఆల్రెడీ chandrababu పొత్తు కోసం వెంపర్లాడుతున్నాడు అన్న అభిప్రాయం వస్తుంది, అది మంచిది కాదు. bjp అడిగితే chandrababu ఒప్పుకున్నాడు అనేది మనం తీసుకెళ్లాలనేది తెలుగుదేశం వ్యూహం. ఆ యాంగిల్లోనే తెలుగుదేశం మీడియా కూడా రాస్తున్నారు. ఆ మధ్య రాధాకృష్ణ కూడా కొత్త పలుకులో అదే రాశారు, తెలుగుదేశాన్ని ప్రెజర్ చేస్తుంది bjp అన్నట్టుగానే ఆయన రాశాడు. ఇంకా ముందుకెళ్ళి బ్లాక్మెయిల్ చేస్తుంది అన్నట్టుగా కూడా రాశారు. అంటే bjp తెలుగుదేశంతో పొత్తు కావాలని గట్టిగా అనుకుంటుంది, తెలుగుదేశం ఒప్పుకోకపోతే బ్లాక్మెయిల్ చేసో ప్రెజర్ చేసో bjp పొత్తు పెట్టుకోబోతుంది అన్న విధంగా వీళ్ళు ప్రచారం చేస్తుంటే pawan kalyan దానికి విరుగు విరుద్ధంగా నేను వెళ్ళి భంగమా భంగపడ్డాను, నేను వెళ్ళి అడుక్కున్నాను, దానికి నేను ఎన్ని పాటలు పడినానో తెలీదు, నన్ను చీవాట్లు తిట్లు తిన్నాను వాళ్ళ దగ్గర అధిష్టానం దగ్గర అని మాట్లాడడం అంటే అర్థమేమి? దీంట్లో రెండు రకాల అర్థాలు ఉన్నాయి. ఒకటి, తెలుగుదేశం విపరీతంగా కోరుకుంటుంది bjp పొత్తు, bjp ఏమో ఒప్పుకోవట్లేదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, నేను వెళ్ళి అడుక్కొని నా కోసం కలవండి, రాష్ట్రం కోసం కలవండి అని అడుక్కొని వాళ్ళ దగ్గర తిట్లు తిని ఒప్పించాను అనేది చెప్పుకోవడం. అంటే తెలుగుదేశానికి bjp లేకుండా వెళ్ళే ధైర్యం లేదు, అందుకని తెలుగుదేశం కోసం నేను వెళ్ళి అడుక్కున్నాను అనేది ఒకటి. రెండవది, నేను ఎంత ఇంపార్టెంటు అనేది కూడా ఆయన చెప్పకనే చెప్తున్నాడు. ముందు నుంచి కూడా ఒక నెరేటివ్ని ఎలా తీసుకొచ్చాడు, chandrababu కష్టాల్లో ఉన్నప్పుడు pawan kalyan ఆదుకున్నాడు, పవన్ కళ్యాణే పొత్తుల్నికి ముందుకొచ్చి ప్రకటించాడు. దానివల్ల తెలుగుదేశం శ్రేణుల్లో ఉండే ఒక నిరాశ నిస్పృహల్ని పారదోలి ఒక ఆత్మస్థైర్యాన్ని క్రియేట్ చేశాడు. కాబట్టి చంద్ర chandrababu కి pawan kalyan చాలా ఇంపార్టెంటు. ఆయనకి ఓట్ల షేర్ తక్కువ ఉన్నప్పటికీ ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే pawan kalyan వల్లనే తెలుగుదేశం శ్రేణుల ఆత్మస్థైర్యం ఇవన్నీ నిలబడ్డాయి అనేది ఒక వెర్షను. రెండో వెర్షను, pawan kalyan లేకుండా chandrababu తెలుగుదేశం గెలిచే పరిస్థితి లేదు, కాబట్టి pawan kalyan లేకపోతే జగన్ని ఓడించే పరిస్థితి లేదు, కాబట్టి pawan kalyan లేకుండా తెలుగుదేశం ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిస్థితి లేదు అన్న నెరే నెరేటివ్ని పవన్ కళ్యాణే కల్పిస్తూ వచ్చాడు. ఇప్పుడేమో bjp లేకుండా chandrababu ముందుకెళ్ళట్లేదు, bjp ని రమ్మని chandrababu అడుగుతున్నాడు, నేను అందుకని bjp దగ్గర తిట్లు తిన్నా అయినా ఒప్పించాను, అంటే bjp కి ఇష్టం లేకపోతే నేను చేయగలిగాను, కాబట్టి తెలుగుదేశానికి నేను చాలా మేలు చేస్తున్నాను, bjp ని తీసుకొచ్చాను, నా బలాన్ని కూడా తెలుగుదేశానికి ఇస్తున్నా, అందువల్ల నేను చాలా ఇంపార్టెంటు, నేను లేకపోతే తెలుగుదేశం లేదు అన్న ఒక నెరేటివ్ని pawan kalyan కల్పిస్తున్నాడు అన్నది తెలుగుదేశం శ్రేణుల్లోనే ఇటువంటి అసంతృప్తి ఉంది. ఇలా మాట్లాడి ఉండాల్సింది కాదు. ఆల్రెడీ వైసీపీ ఇదే విమర్శిస్తుంది, తెలుగుదేశం bjp పొత్తు కోసం వెంపర్లాడుతుందని చెప్తుంది. జీవీఎల్ నరసింహారావు అయితే ప్రొఫెసర్ నాగేశ్వర గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలుగుదేశం bjp పొత్తుకు వెంపర్లాడుతుందనే భాష ఇదే పదం వాడాడు ఆయన. సో ఇటువంటి కాంటెక్స్ట్లో దాన్ని నిజం చేసే విధంగా pawan kalyan చెప్పడం అనేది కరెక్ట్ కాదు అనే అభిప్రాయం కూడా ఉంది. ఏదేమైనా కొన్నిసార్లు పొత్తులంటే ఇలాంటి తప్పు ఎప్పుడైనా కూడా రాజకీయాల్లో ఒక పార్టీలోనే అనేక అసంతృప్తి వాదులు ఉంటారు. కాంగ్రెస్లో చూస్తున్నాము, bjp లో తక్కువ, అది ఆల్మోస్ట్ లేదు. కానీ రీజనల్ పార్టీలో కూడా తక్కువే ఉంటుంది మామూలుగా అయితే, కొన్ని చోట్ల ఉంటుంది అది. అటువంటప్పుడు రెండు పార్టీలు కలిసి పొత్తు పెట్టుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ఇబ్బందులు తప్పు. pawan kalyan కూడా ప్ర తన ఇంపార్టెన్స్ని తను కోరుకోకుండా తను ఎందుకు వస్తాడు? తను తన ఇంపార్టెన్స్ని పెంచుకోవాలి, తన బలాన్ని పెంచుకోవాలి, భవిష్యత్తులో తనకి అధికారం కావాలనే pawan kalyan కూడా అనుకుంటాడు. అనుకోవడంలో తప్పేముంది? కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎవరి బలహీనత ఇంకొకరు క్యాష్ చేసుకుంటుంటారు. పొత్తులో ఉన్నా కూడా అంతే. మామూలుగా భార్యాభర్తల మధ్య పవర్ పాలిటిక్స్ నడుస్తుంటాయి.
ఎవరు డామినేట్ చేయాలి, ఎవరు డిసిషన్స్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా నడుస్తుంటాయి ఫ్రెండ్స్ మధ్య, భా భార్యాభర్తల మధ్య. అలాంటప్పుడు పొత్తులో ఉన్న రెండు పార్టీల మధ్య ఈ పవర్ పాలిటిక్స్ ఉండవని చెప్పలేము. pawan kalyan కూడా ఒక సీజన్డ్ పొలిటీషియన్ లాగానే బిహేవ్ చేస్తున్నాడు. అంటే తను ఆయనకు కూడా ఒక ఐడియా ఉంది, ఎందుకంటే గత వాళ్ళ అన్న అనుభవాలు ఉన్నాయని ముందు. అట్లాగే chandrababu ను కూడా ఆయన తక్కువ అంచనా వేయడు. chandrababu తో పొత్తులో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ఎట్లా జాగ్రత్తగా డీల్ చేయాలి, మన ఇంపార్టెన్స్ ఎలా పెంచుకోవాలనేది pawan kalyan కి కూడా ఉంటుంది క్లారిటీ. ఆయన లక్ ఏంటంటే bjp pawan kalyan కి అండగా ఉంది, chandrababu ని bjp కొంత జాగ్రత్తగా డీల్ చేస్తుంది. అంటే chandrababu కి అనుకూలంగా bjp నిర్ణయాలు తీసుకోదు, pawan kalyan కూడా chandrababu కి అనుకూలంగా తీసుకోడు, అల్టిమేట్గా తనకు ఉపయోగపడుతుంది అనుకుంటేనే చేస్తాడు. ఏదేమైనా ఇది విన్ విన్ సిచ్యువేషన్ అంటారు. అంటే నువ్వు గెలువు నేను గెలుస్తా, ఇద్దరికి ఉపయోగం ఉండాలని. సో ఆ రకంగా pawan kalyan మాట్లాడి ఉంటాడు. వీళ్ళకి అది ఇబ్బంది తప్పదు, కొన్ని రకాల ఇబ్బందులు రెండు పార్టీలు కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది.
Okay sir, thank you so much sir.